నమస్తే friends, welcome to Devi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ravva laddu అయితే ప్రిపేర్ చేశాను. ఈ సంక్రాంతి పండగకి అందరికీ ఇష్టమైన ఈ ravva laddu సింపుల్ ప్రాసెస్తో ఎక్కువగా కష్టపడకుండా, పాకం పట్టే పని లేకుండా, ఫెయిల్ అయ్యే ఛాన్సే లేకుండా ఇలా సింపుల్గా టేస్టీగా ఎంతో మృదువైన ravva laddu అయితే ప్రిపేర్ చేశాను. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా చెప్తాను చూడండి. మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు నెయ్యి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో ఫ్రై చేసి తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను కాజు, బాదం, కిస్మిస్ అయితే తీసుకున్నాను. కాజు బాదం సన్నగా చాప్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇవి నేతిలో యాడ్ చేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. మనం ఈ ravva laddu ప్రిపేర్ చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ravva laddu అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చక్కగా మనకి ఫ్రై అయ్యాయి కదా డ్రై ఫ్రూట్స్. ఇవి ఒక బౌల్లోకి అయితే తీసుకుని నేను పక్కన పెట్టుకుంటాను. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చిన లైక్ అనేది మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ అంతా తీసేసుకున్న తర్వాత ఒక 1 కప్పు నేను బొంబాయి రవ్వ అయితే యాడ్ చేస్తాను. అదేనండి ఉప్మా రవ్వ. 1 కప్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్పు మళ్ళీ రవ్వను యాడ్ చేశాను. 1.5 కప్పు రవ్వ అయితే తీసుకుంటున్నాం మనం మొత్తం మీద. ఈ నేతిలో ఈ 1.5 కప్పు రవ్వ యాడ్ చేసేసి మంచిగా లో ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. నేతిలో రవ్వ చక్కగా ఫ్రై అయితేనే మనకి ఈ ravva laddu అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, మనకి రవ్వ అనేది కలర్ చేంజ్ అవుతుంది, అలాగే స్మెల్ కూడా మంచి అరోమా వస్తుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను 1 కప్పు కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఫోర్స్గా గ్రైండ్ చేసి తీసుకుంటే మనకి ఇలా తురుము వస్తుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము అవైలబుల్ లేకపోతే మీరు డ్రై కోకోనట్ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మనం రవ్వ తీసుకున్న మెజర్మెంట్ కప్పుతోనే నేను 1 కప్పు కొబ్బరి తురుము అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ రవ్వలో యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండండి కంటిన్యూస్గా. రవ్వ ఫ్రై చేసేటప్పుడు కూడా కంటిన్యూస్గా కలుపుతూనే ఫ్రై చేయాలి. అలాగే కొబ్బరి తురుము యాడ్ చేసిన తర్వాత కూడా కంటిన్యూస్గా ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది.
అలా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇందులో కాచి చల్లార్చిన మిల్క్ ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఉండిచ్చి చక్కగా ఇలా మెదుపుతూ కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఒక 10 మినిట్స్ పాటు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనం మిల్క్ యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే, చక్కగా కలుపుకుంటూ ఉంటే ఇది కూడా మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. పాలన్నీ అబ్జర్వ్ చేసుకుని ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ravva laddu మనకి చక్కగా నిలవ ఉంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో 1.5 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. మనం రవ్వ 1.5 కప్ తీసుకున్నాం కాబట్టి షుగర్ కూడా 1.5 కప్పే తీసుకున్నాను. మీకు షుగర్ కొంచెం తక్కువ తీసుకుంటాం అనే వాళ్ళు ఉంటే 1.25 కప్పు తీసుకోండి, సరిపోతుంది. నేనైతే 1.5 కప్ తీసుకున్నాను. తీసుకుని ఇందులో నేను ఒక 5 ఎలాచీ యాడ్ చేసేసి చక్కగా పౌడర్ కింద వచ్చేంత విధంగా, ప్లెయిన్ పౌడర్ వచ్చేంత విధంగా నేను గ్రైండ్ చేసుకుని తెచ్చుకుంటాను. చూడండి, ఇలా తెచ్చుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి ఇది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకుని చక్కగా మనం ఒక గరిటతో కానీ లేదా మన హ్యాండ్తో కానీ మంచిగా మిక్స్ చేసేయండి. ఇదంతా బాగా మిక్స్ చేయాలి. నేనైతే హ్యాండ్తో మిక్స్ చేసేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీరు రవ్వ ఫ్రై చేసేటప్పుడు ఎక్కడా అడుగు పట్టనివ్వకుండా చూడండి. అప్పుడే మనకి లడ్డు టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అడుగు పట్టిందా టేస్ట్ మాత్రం చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ గీ యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే గీ యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ మనకు లడ్డు మాత్రం చక్కగా ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత లడ్డు చేయడానికి కరెక్ట్గా కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు చక్కగా మీకు నచ్చిన సైజులో లడ్డు అయితే చుట్టేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీ మనకి ravva laddu అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి ఎలా లేదన్నా ఒక 25 డేస్ అన్నా సరే మనకి స్టోర్ చేసుకోవచ్చు. బయట ఉన్న 25 డేస్ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఒక 25 డేస్ ఉంటాయి. ఎందుకంటే మనం పాలు వేసినా చక్కగా ఫ్రై చేసాం కాబట్టి మనకి చక్కగా నిలవ ఉంటాయి ఇవి. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా ఉంటుంది ravva laddu. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీ కామెంట్ అయితే తెలపండి నాకు. మీరు ఈ రెసిపీ ట్రై చేశారా, ఎలా వచ్చింది ఏంటన్నది, మీకు ఇష్టమేనా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.